ఈరోజే కనుమ మంగళవారం. ఈరోజే శివుడు నందీశ్వరుని భూమి మీదకు పంపాడు. అయితే ఈరోజు రాత్రి పన్నెండు లోపు ఈ వీడియో చూస్తే చాలు, ఈ కథలు వింటే చాలు, అదృష్ట మీ తలుపు తట్టినట్లే కోటి జన్మల పుణ్యం వస్తుంది, అపార ఐశ్వర్యం వస్తుంది. ఎంతో పుణ్యం చేసుకున్న వారే కనుమ రోజు ఈ కథలను వినగలుగుతారు. ఎవరైతే ఈ రోజు ఈ కథలను వింటారో వారికి అన్ని శుభాలే జరుగుతాయి. పూర్వం భూలోకంలో ఆవులు ఎద్దులు ఉండేవి. కావు కైలాసంలో ఉండే శివుడికి వాహనంగా ఉండేది. ఎద్దుదానిని నందీశ్వరుడు అని పిలుచుకునేవారు. ఆవు ఎందుకు భార్య కదా, అందుకని అది కూడా అక్కడే ఉండేది. ఒకసారి ఏమైందంటే బ్రహ్మదేవుడు మానవులందరినీ సృష్టించి భూలోకంలో ఈ మానవులు అంతా ఎలా జీవించాలో, వాళ్లు పాటించవలసిన నియమాలు ఏమిటో నువ్వే చూసుకోవాలి ఈశ్వర అన్నాడు. దానికి ఈశ్వరుడు సరేలే, నేను ఆలోచించి చెప్తాను వాళ్ళందరికీ అని అన్నాడు. ఇక ఆనాటి నుంచి ఆయన శ్రద్ధగా ఆలోచించి మానవులంతా పాటించవలసిన నియమాలను ఒక్కొక్కటిగా తన వాహనమైన నందీశ్వరుడితో దండోరా వేయించసాగాడు. ఒకరోజు నందీశ్వరుని పిలిచిన శివుడు, బసవన్న, భూలోకంలో ప్రజలంతా ఎంత కంపు కొడుతున్నారో చూశావు కదా, అందుకని నువ్వు ఈ రోజే భూలోకానికి వెళ్ళి మానవులంతా మూడు పూట లా స్నానం చేయాలి, ఒక పూట తిండి తినాలి అని దండోరా వేసిరా, త్వరగా ఈ సంగతి అందరికీ చెప్పిరా పో, వెంటనే వెళ్ళు అని ఆజ్ఞాపించాడు. అప్పుడు నందీశ్వరుడు అలాగే దేవా, వెంటనే వెళ్తాను అని అన్నాడు. కానీ నిజానికి నందీశ్వరుడికి ఆ రోజున ఎక్కడికి వెళ్లాలని లేదు. ఎందుకంటే ఇంటి దగ్గర తన భార్య అయిన కంకుల పప్పు సజ్జ రొట్టెలు చేస్తుంది, మనసంతా తిండిపైనే ఉంది చూడు. అంత చెప్పిన ఒక్క క్షణం పాటు నందీశ్వరుడు ఇవాళ వెళ్లలేను, రేపు వెళ్తాను అనుకున్నాడు. కాని అది కుదరదు, శివుడు ఆజ్ఞను నెరవేర్చాల్సిందే. సరే ఏం చేస్తాం, త్వర త్వరగా వెళ్ళి భూలోకంలో ఈ చిన్న దండోరా వేసి వచ్చేస్తే సరి, హాయిగా మంచి భోజనం చేయవచ్చు అనుకుని వడివడిగా భూలోకం చేరాడు నందీశ్వరుడు. అందరూ వినండి, శివాజ్ఞ ఇది, శివుడు ఆజ్ఞహో. ఇక నుండి ప్రతి ఒక్కరు మూడు పూటలా తినాలహో, ఒక్క పూట మాత్రమే స్నానం చేయాలహో, అందరూ గుర్తుంచుకోండి, ఇది శివుడాజ్ఞహోరు కూడా మేర రాధహో అని అరుస్తూ డబ్బు కొట్టుకుంటూ తిరిగి తిరిగి అందరికీ చెప్పాడు నందీశ్వరుడు. నందీశ్వరుడికి తను చేసిన తప్పు కైలాసం చేరేదాకా తెలియనే లేదు. నందీశ్వరుడు కైలాసానికి వెళ్లేటప్పటికీ కోపంగా చూస్తూ ద్వారంలోనే నిలబడి ఉన్నాడు. శివుడు ఆయన వెనుకగా నిలబడి దిగులుగా చూస్తుంది. పార్వతమ్మ చేతులు నలుపుకుంటూ ఆందోళన పడుతోంది. ఏం జరుగుతుందో అర్థం కాక అయోమయంగా వారి వైపు చూశాడు నందీశ్వరుడు. అప్పుడు శివుడు మండిపడుతూ, ఒక్క పూట తిని మూడు పూటలా స్నానం చేయమని చెప్పి రమ్మంటే మూడు పూటలాంటిని ఒక్క పూట స్నానం చేయాలని దండోరా వేసే వస్తావా అన్నాడు. అప్పుడు తాను చేసి నా తప్పు గ్రహించి నాలుక కరుచుకున్నాడు నందీశ్వరుడు. వెంటనే క్షమించండి దేవా అన్నాడు. దానికి శివుడు క్షమించాలా?
ఇది ఎంత పెద్ద తప్పు తెలుసా? దీన్ని ఇక ఎవ్వరూ మార్చలేరు. ఈ తప్పుకు నువ్వే బాధ్యత వహించాలి, తప్పదు అన్నాడు. అప్పుడు నందీశ్వరుడు మీరు ఏం చేయమంటే అది చేస్తాను, సెలవీయండి స్వామి అన్నాడు. ఏముంది, మహా అయితే మళ్లీ దండోరా వేసి రమ్మంటాడు అంతే కదా, అంతగా అయితే భోజనం చేశాక వెళ్ళి చెప్పి రావచ్చు అని మనసులో అనుకుంటున్నాడు నందీశ్వరుడు. కాని శివుడు నందీశ్వరుడితో నువ్వు నీ భార్య బిడ్డలతో సహా శాశ్వతంగా భూలోకంలోనే ఉండు. మానవులు మూడు పూటలా తినాలంటే చాలా ఆహారం కావాలి కదా, మరి అంత ఆహారం అయితే కరువు వస్తుంది కాబట్టి మానవులు ఉన్నంతకాలం నువ్వు నీ బిడ్డలు బిడ్డల బిడ్డలు అలా అందరూ కూడా పొలాలు దున్ని మానవులకు మూడు పూటలకు కావలసిన ఆహారాన్ని సమకూరుస్తూ జీవించండి అని శపించాడు. తర్వాత శివుడు ఇంకేమి పాపం, మన పొలాల నుంచి పంటలు పండిస్తూ ఉన్నాడు, తన భర్తకు సహాయపడాలని ఆవు పాలను ఇస్తోంది. ఇలా శివుడు నందీశ్వర్ని మానవులకు సహాయపడమని శివుడు భూమి మీదకి పంపిన రోజే కనుమ. అందుకే ఈరోజు ఎద్దులను ఆవులను అలంకరించి పూజిస్తారు. ఇదే పురాణాలలో కనుమ వెనుక ఉన్న కథ. ఈ కథను Kanuma pandaga రోజు ఎవరైతే వింటారో చెప్తారో వారి యొక్క ఏడు జన్మల పాపాలు మొత్తం కూడా ఈ రోజుతో పోతాయి. కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ రోజు స్కాంద పురాణంలోని ఈ కథను వింటే అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. పూర్వం చంద్రవంశంలో నందుడు అనే రాజు ఉండేవాడు. అతడికి ధర్మగుప్తుడు అనే కుమారుడు కలిగాడు. అతడు దినదిన ప్రవర్ధమానంగా పెరిగి పెద్దవాడయ్యాడు. నందుడు అతనికి వృద్ధాప్యం రాగానే తన కుమారుడైన ధర్మగుప్తుడికి పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని అప్పగించాడు. తర్వాత ఆయన తన వనవాసంలో ఆ సన్యాసాన్ని స్వీకరించి తపస్సు చేసుకోవడానికి రేవా నదీ తీరానికి వెళ్ళాడు. ధర్మగుప్తుడు కూడా తండ్రి అడుగుజాడల్లోనే నడుస్తూ రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. అతని పాలనలో ప్రజలు సుఖంగా జీవిస్తూ ఉన్నారు. ఒకరోజు ధర్మగుప్తుడు వేటకోసం అడవికి వెళ్ళాడు. సాయంకాలం వరకు వెదకిన ఒక జంతువు కూడా అతనికి చిక్కలేదు. దాంతో అతనికి పట్టుదల పెరిగింది. కాని వారాన్ని వదిలి ఒంటరిగానే గుర్రం మీద అడవి లోపలికి వెళ్ళిపోయాడు. అక్కడ ఒక జింక రాజు కంటపడింది. దానిని వేటాడుతూ మరింత అడవి లోపలికి వెళ్ళిపోయాడు. ఆ క్రమంలో దారి తప్పడు ధర్మగుప్తుడు. అంతలో సూర్యుడు అస్తమించాడు. క్రమంగా చీకటి కమ్ముకుంది. ఒక చెట్టు కింద సేద తీరేందుకు గుర్రం దిగి నిలబడ్డాడు మహారాజు. అప్పుడు హఠాత్తుగా ఒక సింహం గర్జిస్తూ మహారాజు మీదికి దూకింది. ఈ హఠాత్ పరిణామానికి మహారాజు మెరుపు దాడి చేసింది. వెంటనే రెప్పపాటులో చేరుకుని ఎలాగో సింహం వారి నుండి తప్పించుకుని ఎదురుగా ఉన్న చెట్టుపైకి ఎక్కి కూర్చున్నాడు. మహారాజు సింహ గర్జన విని రాజుగారి గుర్రం ఎటో పారిపోయింది. తొందరపాటులో చెట్టు ఎక్కటం వలన ఉంది రాజుగారి పరిస్థితి. కాసేపు ఏం చేయాలో తోచక మేనకు ఉండిపోయాడు.
మహారాజు వండి మానవ భాషలో మాట్లాడడం ఆరంభించింది. మహారాజా, మన ఇద్దరినీ చంపి తినడానికి చెట్టు కింద సింహం సిద్ధంగా ఉంది. అందుచేత మనం ఈ చెట్టు మీదే ఈ రాత్రినే గడపాలి అంది. అవును బళ్ళు మహారాజు, అతని గొంతులో భయం వినిపిస్తోంది. మహారాజా, భయాన్ని విడిచిపెట్టు, నా మూలంగా నీకు ఎటువంటి కీడు కలుగదు, వాగ్దానం చేస్తూ ఉన్నాను అంది వెలుగుబంటి. దానికి రాజుంతరం లేదు కదా అన్నాడు. బల్లుకం బాగా ఆలోచించింది. ధర్మగుప్తుని పేరులో ధర్మం ఉంది, మల్లుకం మనసునిండా ధర్మ చింతన ఉంది. అందుచేత అది మహారాజుతో ధర్మబద్ధంగా ఒక ఒప్పందం చేసుకుంది. మహారాజా, నిన్ను చూస్తూ ఉంటే బాగా అలసిపోయినట్లుగా కనిపిస్తూ ఉన్నావు కాబట్టి నీవు నిశ్చింతగా నిర్భయంగా అర్ధరాత్రి వరకు నిద్రపో. అంతవరకు నిన్ను నేను కాపాడుతాను. నన్ను నమ్మండి, ఎలుకబండిగా నమ్ముతూ ఉన్నాను అన్నాడు మహారాజు. అర్ధరాత్రి తర్వాత నేను నిద్రపోతాను, అప్పుడు నువ్వు నన్ను కాపాడాలి, సరేనా అంది బళ్ళు. అలాగే మిత్రమా అన్నాడు మహారాజు. ఆ ఇద్దరి మధ్య కుదిరిన ఓప్ పందం ప్రకారం ముందుగా ధర్మగుప్తుడు నిద్రపోయాడు. గెలుపు వంటి మహారాజును కంటికి రెప్పలాగా కాపాడింది. అప్పుడు చెట్టు కింద వేచి ఉన్న సింహం, బలుకమా, నువ్వు నేను జంతువుల మహారాజు మానవుడు, అతను ఎప్పటికీ మన శత్రువే, అతనిని నమ్మటం శ్రేయస్కరం కాదు. నాకు ఆకలిగా ఉంది, నిద్రపోతున్న మహారాజును కిందికి తోసే, హాయిగా తినేసి ఇక నుండి వెళ్ళిపోతాను, నిన్ను వదిలేస్తాను, నా మాట విను అంది మృగరాజు. నువ్విలా మాట్లాడడం తగునా? రాజుకు ధర్మం గురించి నమ్మకం గురించి చెప్పాల్సిన పనిలేదు. ధర్మమే లోకానికి రక్షణ కవచం. నమ్మకం, ధర్మం ఈ రెండు కూడా విడదీయరా. నివి నన్ను పూర్తిగా నమ్మి ఈ మహారాజు నిశ్చింతగా నిద్రపోతున్నాడు, ఇతనికి కిందకి తోసేస్తే ద్రోహమే అవుతుంది కదా, నేను ద్రోహం చేయలేను, అందువల్ల దయచేసి నువ్వు ఇక నుంచి వెళ్ళిపో అని సింహానికి సింహానికి ఖరాఖండిగా చెప్పింది ఎలుకబండి. క్రమంగా అర్ధరాత్రి అయింది. మహారాజు నమ్మి నుంచి మేలుకున్నాడు. ఎలుగుబంటి మహారాజును నమ్మి నిద్రపోయింది. అప్పుడు చెట్టు కింద వేచి ఉన్న సింహానికి మళ్లీ ఆశ కలిగింది. మహారాజా, నాకు ఆకలి మండిపోతుంది, ఎలుగుబంటి నాకు ఆహారం, దానిని కిందకు తోసేయి, తినేసి నిన్ను వదిలేసి ఇక నుండి వెళ్ళిపోతాను అంది సింహం. కాసేపు ఆలోచించాడు మహారాజు. వరికి మహారాజును పట్టుకున్నారు. మంత్రులు వచ్చే మహారాజును గుర్తించారు. ధర్మగుప్తుని తండ్రి నందరాజు దగ్గరకు అతనిని తీసుకుని వెళ్లారు. వరికి మహారాజును పట్టుకున్నారు. మంత్రులు వచ్చే మహారాజును గుర్తించారు. ధర్మగుప్తుని తండ్రి నందరాజు దగ్గరకు అతనిని తీసుకుని వెళ్లారు. నందుడు తన కుమారుడిని చూసి దుఃఖించాడు. మంత్రులారా, నా కుమారుడు ఎందుకిలా తయారయ్యాడు, అసలేం జరిగింది అని అడిగాడు. నందరాజు, ప్రభువు మహారాజు వేట కోసం అడవికి వెళ్లారు. సింహం ఆయన మీదకు దాడి చేసింది. పరివారం అంతా కూడా చెల్లాచెదురయింది. ఆ తర్వాతే పిచ్చివారైన మహారాజును వేగులు వెతికి పట్టుకుని వచ్చారు. ఇంతవరకే మాకు తెలుసు అని చెప్పారు మంత్రులు. అయితే నా కుమారుని పిచ్చి ఎలా తగ్గుతుంది అన్నాడు నందరాజు. మీ కుల గురువైన జమినీ మహర్షి తప్ప ఈ సమస్యను పరిష్కరించగలిగిన వారి ఎవరూ లేరు అని చెప్పారు. మా నమ్మకం ప్రభు అన్నారు మంత్.
రులు అంటే వారు తప్ప అంటే ఏమని మహర్షి తప్ప ఇంకెవరూ లేరని చెప్పారు. మంత్రులు బాగా గుర్తుచేశారు. పదండి పోదాం అక్కడికి అన్నాడు నందరాజు. అందరూ కలిసి జైమిని మహర్షి ఆశ్రమానికి వెళ్లారు. నందరాజు మహర్షికి నమస్కరించుకున్నాడు. తన కుమారుని విషయాన్ని ఆయనకి చెప్పాడు. ధర్మగుప్తుడు చేసిన తప్పిదాన్ని గ్రహించాడు ధర్మగుప్తుడు. కాని పరిసరాల ప్రభావం మూలంగా ఆ క్షణంలో అతని జాతక చక్రంలో ఉన్న గ్రహాల ప్రతికూల స్థితి కారణంగానో అతనికి సహాయం చేసిన ఎలుక బండికి దూరం చేశాడు. ఆ వల్లకం ఇచ్చిన శాపం వలన ఈ విధంగా పిచ్చివాడయ్యాడు అని వివర ఇంచాడు. మహర్షి, మా వంశాన్ని కాపాడండి అని ప్రార్థించాడు. నాగరాజు వినయంగా, నందరాజు, నీ కుమారుడిని శ్రీ వెంకటాచలానికి తీసుకుని వెళ్ళు. అక్కడ మహామహిమాన్వితమైనటువంటి స్వామివారి పుష్కరిణి ఉంది. ఆ పుష్కరిణిలో నీ కుమారుని స్నానం చేయించు, భక్తితో స్వామిని ధ్యానించు, తప్పకుండా శాప విముక్తి కలుగుతుంది, పిచ్చి కుదురుతుంది అని చెప్పాడు. జైమిని మహర్షి వెంటనే తన కుమారుడిని వెంటబెట్టుకుని వెళ్లి గోవింద నామస్మరణ చేస్తూ స్వామి పుష్కరణలు అతని చేత స్నానమాచరింపచేశాడు. నందరాజు ఆశ్చర్యం, అద్భుతం, సంపూర్ణ ఆరోగ్యవంతుడయ్యాడు. స్వామి పుష్కరిలో నుంచి బయటకు వస్తూ ధర్మగుప్తుడు, శ్రీ వెంకటేశ్వరుని కరుణామృత దృష్టి నా మీద కురిసింది, నేను మంచివాడిని అయ్యాను, ఆరోగ్యవంతుడిని అయ్యాను తండ్రి అన్నాడు. కుమార, ఇదంతా కూడా శ్రీ వెంకటేశ్వరుని మహిమ, శ్రీవారి పుష్కరిణి మహిమ, ఓం నమో వెంకటేశాయ అన్నాడు నందరాజు. తర్వాత ధర్మపుత్రుడు తన రాజ్యం చేరుకుని సుఖంగా పరిపాలిస్తాడు. ఆ స్వామివారి పుష్కరిణి తీర్థమే నేడు తిరుమలలో ఉన్న కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారి శ్రీవారి అంటే శ్రీ స్వామివారి యొక్క పుష్కరిణి తీర్థం. అందులోని నీరు సమస్త పాపాలను ప పోగొడుతుంది. బ్రహ్మహత్యా దోషం వల్ల కలిగిన పాపాలన్నీ కూడా ఆయన సరే తీర్థం పోగొడుతుందని స్కందపురాణంలో వివరించడం జరిగింది. ఈ రోజు స్కంద పురాణంలోని ఈ కథ వింటే చాలు అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. అలాగే అహంకారం ఉంటే ఏం జరుగుతుందో తెలిపే ఇంకొక మంచి కథను కూడా ఈ కనుమ రోజున వింటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఒక ఆవు గడ్డి మేయడానికి అడవిలోకి వెళ్ళింది. పాపం దానికి సమయం తెలియలేదు. ఇంతలో సాయంత్రం అయింది. చీకటి పడేలా ఉంది. ఇంతలో ఒక పులి తన వైపు పరిగెత్తుకుంటూ రావడం చూసింది. తప్పించుకోవడం కోసం ఆవు అటూ ఇటూ పరిగెత్తి పరిగెత్తి పారిపోతోంది. పులి కూడా అంతే వేగంగా ఆవును వెంబడిస్తుంది. చివరికి ఆవుకి ఎదురుగా ఒక చెరువు కనిపించింది. పులి నుంచి తప్పించుకునే కంగారులో ఆవు చెరువులోకి దూకేసింది. పులి కూడా ఆవును పట్టుకోవాలని దాని వెనకే ఆ చెరువులోనికి దూకేసింది. దురదృష్టవశాత్తు ఆ చెరువుల నీళ్లు బాగా తక్కువ ఉన్నాయి. ఆవు ఎదుకుంటూ ఎదుకుంటూ చెరువు మధ్యలోకి వెళ్లిపోయింది. అక్కడ చాలా లోతైన బురద ఉంది. అందులో ఆవు పేకల వరకు కోరుకుపోయింది. ఆవును వెంబడిస్తూ వచ్చిన ఆ పులి కూడా ఆ బురదలో చిక్కుకుని పీకల్లోతులో మునిగి కేవలం తన ప్రాణాలు రక్షించుకోవడం కోసం ఆవుకు కొద్ది దూరంలో ఆగిపోయింది. ఇక అంతకుమించి ముందుకు వెళితే ఆ పులి పూర్తిగా బురదలో కూరుకుపోయి చనిపోతుంది. కొద్దిసేపు తర.
వాత ఆవు పులితో ఇలా అంది, నీకు ఎవరైనా యజమానిగాని గురువుగాని ఉన్నారా అడిగింది. దానికి ఆ పులి గర్వంతో, నేనే ఈ అడవికి రాజును, స్వయంగా నేనే ఈ అడవి అంతటికీ యజమానిని, నాకు వేరే ఎవరు యజమాని ఉండరు అంది గొప్పగా. అప్పుడు ఆవు ఇలా అంది, నీ గొప్పదనం, నీ శక్తి ఇవేవీ కూడా ఇప్పుడు నిన్ను ఈ స్థితిలో రక్షించలేకపోయాయి కదా అంది. అప్పుడు ఆ పులితో ఇలా అంది, నీ పరిస్థితి కూడా నాలాంటిదే కదా, నువ్వు కూడా నాలాగే పీకల లోతులో మునిగిపోయావు, చావుకు దగ్గరలో ఉన్నావు, మరి ఇప్పుడు నిన్ను ఎవరు రక్షిస్తారు అంది. అప్పుడు ఆవు చిరునవ్వుతో, నువ్వు నా గురించి అనుకుంది తప్పు, నాకు ఆ యజమాని ఉన్నాడు. సాయంత్రం అయ్యేసరికి నేను ఇంటికి చేరకపోతే నన్ను వెతుక్కుంటూ ఎంత దూరమైనా వచ్చి నన్ను ఈ బురద నుంచి బయటకు లాగే క్షేమంగా ఇంటికి తీసుకువెళ్తాడు. మరి నిన్ను ఎవరు బయటకు లాగుతారు అంది. ఇలా అన్న కొద్దిసేపటికి ఆ ఊ యొక్క యజమాని నిజంగానే వచ్చాడు. వచ్చి రాగానే ఆ యజమాని ఆవును బురద గుంట నుంచి బయటకు లాగి తీసుకెళ్లాడు. వెళ్లేటప్పుడు కృతజ్ఞతా పూర్వకంగా చూసింది. కావాలంటే ఆవు మరియు దాని యజమాని వాళ్ళిద్దరూ కలిస్తే ఆ పులిని బయటకు లాగగలరు, కాని అది వాళ్ల ప్రాణాలకు ముప్పు అని గ్రహించి ఆ పులిని బురదలో వదిలేసి వెళ్ళిపోయారు. పడకుండా జీవించటం అనేది మంచి ఉద్దేశమే, కాని నేనే అంతా, నా వలననే అంతా జరుగుతుంది, నేను లేకపోతే ఏమీ లేదు, నాకు ఎవరి అవసరము లేదు, ఎవరి అవసరం రాదు అనే భావన ఎన్నడూ మనలో కలుగరాదు. దీనినే అహంకారము అంటారు. మన వినాశానికి ఇదే విషమవుతుంది. ఈ జగత్తులో పరమాత్మను మించిన గీతాభిలాషి, మన మంచిని కోరుకునేవారు వేరే ఉండరు. ఎందుకంటే వారే అనేక రూపాల్లో వచ్చి ఆయా సమయాల్లో మనల్ని నిరంతరము అనేక ఆపదల నుంచి రక్షిస్తూ ఉంటారు. అలాగే ఈ కనుమ రోజున ఒక ఋషి ఆవులకు ఎద్దులకు ఏం వరం ఇచ్చాడో తెలిపే కథను వింటే మీకు ఉన్న పాపాలు దోషాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. చాలా ఏళ్ల క్రితం పశువులు జంతువులు అన్నీ అడవుల్లోనే పెరిగేవి. ఊరి జంతువులు వాటిని చంపేమి ప్రజలు కాక మనుషులు కూడా మాంసం కోసం ఇతర అవసరాల కోసం పశువులను అంటే ఆవులను ఎద్దులను వేటాడే చంపేస్తూ ఉండేవాళ్లు. పులులు సింహాల్లాంటి మాంసాహార క్రూర జంతువులు వాళ్లకు అంత సులభంగా దొరికేవు కావు గాని పశువులు మటుకు పాపం పలవోకగా దొరికిపోతూ ఉండేవి. అలా రాను రాను అడవిలో తిరిగే శాఖాహార కొన్నాళ్లకు మనల్ని మనం కాపాడుకునేది ఎట్లా? ఆగా మన జాతికి భద్రత లేకుండా పోతున్నదే, ఏం చేయాలి అని ఆలోచించేందుకు అడవిలోని ఆవులు ఎద్దులు ఒక సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి. మానవులు పులులు లాంటి క్రూర జంతువులు మన మాంసాన్ని తింటూ పండుగలు చేసుకుంటూ ఉన్నారు. అందుకనే మన సంఖ్య తగ్గిపోతున్నది. ఇలాగే కొనసాగితే చివరికి మనం పూర్తిగా అంతరించిపోతాం. పరిష్కారం వెతకాలి అనుకున్నాయి అని వాటిల్లో ఉన్న కోదండం అనే ఆవు నాకు ఒక పరిష్కారం తోస్తున్నది. నాకు తెలిసిన జింకల జంట ఒకటి ఇక్కడికి దగ్గర్లోనే ఒక రిషి ఆశ్రమంలో ఉన్నది. రిషి మనకు సహాయం చేయగలరని నాకు అనిపిస్తున్నది. నేను ఆయన దగ్గరకు వెళ్ళి వస్తాను అనే బయలుదేరింది ఆ కోదండం అనే ఆవు.
జింకల పరిచయంతో ఋషి ఆశ్రమానికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళినా అవును ఇక్కడికి వచ్చావు కోదండం అని అడిగాడు. అప్పుడు ఆవు ఆయనకు నమస్కారం చేసి, స్వామి, ఈ మధ్య మా ఆవుల సంఖ్య ఎద్దుల సంఖ్య బాగా తగ్గిపోతున్నది. అడవులు మాకు నివాసయోగ్యంగా లేవు. ఒకవైపు నుండి మానవులు, మరొకవైపు నుండి క్రూర మృగాలు మమ్మల్ని వేటాడుతూ ఉన్నాయి. ఇప్పటికే మా సంఖ్య బాగా తగ్గిపోయింది. ఇది గనక ఇలాగే కొనసాగితే ఆవులు చంపేందుకు కూడా దొరకని పరిస్థితి వస్తుంది. అందుకే మీ సాయం కోరి వచ్చాను. మీరే ఏదైనా చేయాలి అని ప్రాధేయపడింది. ఆవు మాటలు విని ఋషి కొద్దిగా ఆలోచించి, నీ బాధ నాకు అర్థమైంది తల్లి. సమస్యలు నేను పూర్తిగా పరిష్కరించలేకపోవచ్చు, కాని నీ జాతికి ఒక వరం ఇవ్వగలను. ఆ వరం కారణంగా మీ జాతి నిలబడుతుంది అన్నాడు. అదేంటో దయచేసి చెప్పండి అని వేడుకున్నది ఆవు. అప్పుడు ఋషి, పనులు అన్నిటికీ ఒక లక్షణం ఉన్నది తల్లి. ఏ జీవైనా సరే తనకు పాలు ఇచ్చిన తల్లిని గౌరవిస్తూ ఉంటుంది, ప్రేమిస్తూ ఉంటుంది. మనిషి స్వభావం కూడా దీనికి భిన్నంగా ఏమీ లేదు. ఇకమీద నీవు ఇచ్చే పాలను మానవులంతా త్రాగేట్ లు ఏర్పాటు చేస్తారు. అప్పుడు నువ్వు ఆ మానవులకు స్వయంగా తల్లివై పోతావు. తల్లిని పిల్లలు చంపరు కదా, అలా మీ జాతికి నలభై ఉండదు. అంతేగాక నీ పాలు తాగి ఆరోగ్యం వంతులైన మానవులు మీ జాతికి రక్షకులుగా కూడా నిలుస్తారు. మిమ్మల్ని క్రూర జంతువుల భారీ నుండి కూడా కాపాడుతారు అని ఆవులకు ఎద్దులకు వరం ఇచ్చాడు ఋషి. ఆనాటి నుండి ఆవులు ఎద్దులు మానవులకు దగ్గరయ్యాయి. ఎద్దుల వ్యవసాయంలో మనిషికి సాయం చేస్తూ ఉన్నాయి. ఆవులు పాలు ఇస్తూ ఉన్నాయి. మనిషి ఆవులు పెంచుకున్నాడు. వాటికి క్రూర మృగాల నుండి రక్షణ కల్పిస్తున్నాడు. పసి సంపద తోడవడంతోటే మానవ సమాజం గతిశీలమైంది. ఇక చివరి లక్ష్మీదేవి ఒక పేద ఇంటికి కూతురిగా ఎలా వెళ్ళిందో తెలిపే కథను వింటే కోటి జన్మల పుణ్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా సిద్ధిస్తుంది. ఒకసారి విష్ణుమూర్తి భూమిపై సంచరించడానికి సిద్ధమవుతున్నాడు. అతని భార్యని లక్ష్మీదేవి కూడా విష్ణుమూర్తి వెంట వెళ్లాలని కోరుకుంటుంది. లక్ష్మీదేవి కోరికను అంగీకరిస్తాడు. కాని భూమిపై ఉన్నప్పుడు ఆమె ఉత్తరం వైపు చూడకూడదని ఒక షరతు పెట్టాడు. లక్ష్మీదేవి ఆ షరతుకు ఒప్పుకుంది. తర్వాత ఆ దివ్య దంపతులు వైకుంఠ అని విడిచి భూలోకానికి చేరుకున్నారు. అలా రాగానే మధురమైన భూమి సౌందర్యానికి లక్ష్మీదేవి పరవశించిపోయింది. భూమి మీద ఉన్న జంతువులు, పూలు, చెట్లు, మొక్కలు ఆమెకు విష్ణుమూర్తి పెట్టిన షరతులు మరిపించేలాగా చేశాయి. ఆమె చుట్టూ చూసింది. ఉత్తరం వైపు చూసేసరికి అందమైన పొలం కనిపించింది. ఆమె పొలంలోనికి వెళ్లి ఒక పువ్వును కోసి తిరిగి విష్ణుమూర్తి వద్దకు వచ్చింది. ఎంతో ఆనందంగా పరమ సంతోషించిన లక్ష్మీదేవి విష్ణుమూర్తి వైపు చూడగా ఆయన కళ్లల్లో నీళ్లు కనిపించాయి. ఉత్తరం వైపు చూడవద్దు అన్న షరతు అప్పుడు ఆమెకు గుర్తుకు వచ్చింది. విష్ణుమూర్తి అప్పుడు లక్ష్మీదేవితో, ఆమె షరతును ఉల్లంఘించినందుకు మరియు ఆమె ఒకరి ప్రదేశంలోనికి ప్రవేశించి అనుమతి లేకుండా పువ్వు కోసినందుకుగాను శిక్షగా ఆమె మూడు సంవత్సరాల పాటు ఆ పొలం యజమాని ఇంట్లో పనిమనిషిగా ఉండాలని చెబుతాడు. అందుకు లక్ష్మీదేవి కూడా అంగీకరిస్తుంది. తర్వాత లక్ష్మీదేవి ఒక ఆడపిల్లగా మారి రైతు ఇంటికి వెళుతుంది. విష్ణుమూర్తి వైకుంఠానికి వెళ్ళిపోతాడు. ఆ పొలం యజమాని పేరు మాధవ్. చిన్న గుడిసెలో ఉండే మాధవ్కు భార్య, ఇద్దరు కుమారులు, ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. అతను చాలా కష్టపడి తన కుటుంబాన్ని పోషించేవాడు. విష్ణుమూర్తి శిక్ష ప్రకారం లక్ష్మీదేవి పేద స్త్రీ రూపాన్ని ధరించి మాధవుని తలుపు తట్టింది. మాధవ్ బయటకు వచ్చినప్పుడు ఒక పేద మహిళ కనిపించే తనకు ఇల్లు లేదని, చాలా రోజులుగా తినలేదని చెప్పింది. తనకు పని తిండి ఉండడానికి స్థలం ఇస్తే బాగుంటుందని దీనంగా అడుగుతుంది. ఆ మహిళ యొక్క దీన పరిస్థితికి చెల్లించిన మాధవ్ ఆమెను తన నాలుగో కుమార్తెగా తన గుడిసెలో ఉండవచ్చునని చెప్తాడు. లక్ష్మీదేవి మాధవ్ గుడిసెలో ఉంటూ పొలం మరియు ఇంటి పనులు చేయడం ప్రారంభించింది. లక్ష్మీదేవి ఇంటికి రావడం వలన కొన్ని రోజుల్లోనే మాధవ్ అదృష్టం మారడం ప్రారంభించింది. అతను తన చిన్న కులంలో పండించిన పూల నుండి మంచి లాభం పొందాడు. ఆ లాభంతో ఆవును కొన్నాడు. వెంటనే ఆవు అతని సంపద వర్ధిల్లాలి లాగా చేసింది. మరో వ్యవసాయ భూమిని కొనుగోలు చేశాడు. మరిన్ని ఆవులను కొన్నాడు. అలా రెండు సంవత్సరాల వ్యవధిలో మాధవి స్వామి అయ్యాడు. దత్తపుత్రిక వచ్చిన తర్వాతే తన అదృష్టం మారిందని మాధవ్ ఎప్పుడూ నమ్మేవాడు. ఒకరోజు లక్ష్మీదేవి పొలంలో పనిచేస్తూ ఉంది అనుకోకుండా మాధవ ఫలంలోనికి వెళ్ళాడు. అలా వెళ్ళినప్పుడు మాధవకు పొలంలో బంగారు ఆభరణాలతో అలంకరించబడిన ఒక అందమైన స్త్రీ కనిపించింది. మాధవ్ దగ్గరికి వెళ్ళగానే ఆ అమ్మాయి తన దత్తపుత్రిక అని అర్థమైంది. తన దత్తపుత్రికగా వచ్చింది స్వయంగా లక్ష్మీదేవి అని మాధవ్ అప్పుడు గ్రహించాడు. వెంటనే మాధవ్ కళ్ల నుండి కన్నీళ్లు కారాయి. అతను లక్ష్మీదేవి పాదాలపై పడి తన పొలంలో మరియు ఇంటిలో పని చేయించుకున్నందుకు ఆమెను క్షమించమని అడిగాడు. లక్ష్మీదేవి మాధవుడిని లేవమని కోరింది. మంచి హృదయం ఉన్న వ్యక్తుల ఇంట్లో పేదలకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నవారి ఇంట్లో ఆమె ఎప్పుడూ ఉంటానని, మాధవకు బంగారు హృదయం ఉందని చెప్పింది. నిరుపేద స్త్రీగా వచ్చిన తనకు అభయం ఇచ్చి కూతురులా ఎలా చూసుకున్నందుకు మాధవకు కృతజ్ఞతలు చెప్పుకుని లక్ష్మీదేవి మాధవునికి శాశ్వత శ్రేయస్సును, సంపదలను ప్రసాదించి అదృష్టమై వైకుంఠానికి చేరుకుంటుంది. శివుడు ఈ పేరు వింటే పార్వతీ, గంగ, నాగేంద్రుడు గుర్తుకు వస్తారు. అలాగే మరో పేరు కూడా ప్రముఖంగా గుర్తుకు వస్తుంది. అదే నంది. నంది శివుని వాహనం నందిని తీసుకువెళ్తాడు. ఇది మన అందరికీ తెలిసిన విషయమే. అయితే అసలు నందికి కైలాసంలో శివుడితో పాటు ఉంటూ శివుడికి వాహనంలా మారే అదృష్టం ఎలా వచ్చింది? అదే తెలియాలంటే ఈ కథ తెలుసుకోవాల్సిందే. పూర్వం శిలాద అనే మునీశ్వరుడు ఆయనకు పిల్లలు లేకపోవడంతో శివుడిని తలుచుకుంటూ తపస్సు చేయటం మొదలుపెట్టాడు.
శివుని భక్తిలో మునిగిపోయి కొన్నేళ్లపాటు తపస్సు చేస్తూనే ఉండిపోయాడు. శిలాద భక్తికి మెచ్చిన శివుడు శిలాద ముందు ప్రత్యక్షమై శిలాద అని పిలిచాడు. చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. కళ్ళు ఎదుట సాక్షాత్తు శివుడే ఉండటంతో శిలాద ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. తన మాటలు ఆనంద భాష్పాల రూపంలో బయటికి వచ్చాయి. అప్పుడు శివుడు శిలాద వైపు చూస్తూ నీకేం వరం కావాలో కోరుకో శిలాద అని అడిగాడు. అప్పుడు శిలాద శివుడితో, స్వామి, నాది ఒకే ఒక్క కోరిక, నాకు పిల్లలు లేరు, నాకు అయ్యో నిజమైన ఒక కుమారుని ప్రసాదించు అని అడిగాడు. ఆ మాటలు విన్నా శివుడు శిలాద వైపు చూస్తూ చిరునవ్వుతో నీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని చెప్పి అదృష్టమయ్యారు. ఆనందంగా ఇంటికి వెళ్ళాడు. శివుడిని శివుడి రూపాన్ని తలుచుకుంటూ ఇంటికి వెళ్ళాడు. మరుసటి రోజు శీలాగా పొలానికి వెళ్లి చూడగా సూర్యునిలా కనిపించిన ఒక పసిబిడ్డ కనిపించాడు. ఆ బిడ్డను దగ్గరకు తీసుకుని అలాగే చూస్తూ ఉండిపోయాడు. శిలాధ ఆ బిడ్డను తీసుకుని వెళ్ళాడు. ఆ బిడ్డకు నంది అని పేరు కూడా పెట్టాడు. నంది అంటే సంతోషాన్ని కలిగించేవాడని అర్థం. నంది చాలా తెలివైన అబ్బాయి. ఇలాంటి విషయాన్ని అయినా సరే సులువుగా నేర్చుకోగలడు. నంది తెలివి తేటలు ప్రవర్తన చూసి శిలాధ చాలా సంతోషంగా ఉన్నాడు. శివుని వరాన నంది శిలాధ ఇంట్లో అడుగు పెట్టడంతో శిలాధకు సంవత్సరాలు రోజులుగా సంతోషంగా గడిచిపోయాయి. నేల తర్వాత మిత్రవరుణ అనే ఇద్దరు సాధువులు శిలాధ ఇంటికి వచ్చారు. శిలాధ వారిని సాధారణంగా ఆహ్వానించి అతిథి మర్యాదలు చేశాడు. అంతేకాదు, వారిని తన ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలని కోరాడు. దానికి సాధువులు అంగీకరించారు. నందిని పిలిచి మీరు ఇక్కడున్నంతకాలం ఏ లోటు రాకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పాడు. ఇద్దరు సాధువులను చాలా బాగా చూసుకున్నాడు. రెండు రోజుల తర్వాత ఇద్దరు సాధువులు తమ ప్రయాణాన్ని తిరిగి కొనసాగించడం కోసం శిలాధ ఇంటి నుంచి బయలుదేరారు. వారు వెళ్తూ శిలాధను నందిని దీవించారు. ముందుగా శిలాధను ఆయురారోగ్యాలతో కలకాలం సంతోషంగా జీవించు అని దీవించారు. అనంతరం నంది సాధువుల పాదాలకు నమస్కరించాడు. సాధువులు నందివైపు విచారంగా చూస్తూ జాగ్రత్తగా ఉండు, నీ తల్లిదండ్రులకు గురువులకు మంచి పేరు తీసుకురా అనే దీవించి వెళ్లిపోయారు. నందిని దీవించే సమయంలో సాధువులు విచారంగా ఉండటం గమనించిన శిలాధ వారు వెనకే కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్లాడు. అలా వెళ్లి వారి ముందు నిల్చుని ఆయాసపడుతూ, మీరు నా కుమారుని దీవించే సమయంలో విచారంగా ఉన్నారు, ఎందుకు? ఏదైనా జరగరానిది జరుగుతుందా అని అడిగాడు. అప్పుడు మిత్ర శిలాధ వైపు బాధగా చూస్తూ మీ కుమారుని దీర్ఘాయుష్మాన్ భవ అని దీవించలేను అన్నాడు. ఆ మాట విని శిలాధకు ఏం అర్థం కాక నా కుమారుడికి ఏం జరగబోతుంది అని బాధగా అడిగాడు. అప్పుడు వరుణ శిలాధ వైపు చూసి, నీకు ఈ విషయం చెప్పాలంటే బాధగా ఉంది, కానీ చెప్పక తప్పడం లేదు. మీ కుమారుడు పూర్ణాయుషుడు కాదు అని చెప్పి వెళ్ళిపోయాడు. అది విని శిలాధ ముఖం ఒక్కసారిగా విషాదంగా మారిపోయింది. ఇన్ని రోజులు నందే తన ప్రపంచం అనుకున్నాడు. కాని ఇప్పుడు ఆనంది దూరం అవుతున్నాడని తెలిసి కుప్పకూలిపోయాడు. సమయం గడుస్తుంది, కానీ దాన్ని మాత్రం బాధతో అక్కడే ఆగిపోయాడు. కాని కొంత సమయానికి గుండె నిండా బాధతో అడుగులో అడుగు వేసుకుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. తండ్రి శిలాధను చూసి ఏదో జరిగిందని అర్థమయ్యే కంగారుగా ఏమైంది నాన్నగారు అని అడిగాడు. సాధువులు చెప్పిన విషయం గురించి చెప్పాడు. ఏమో అనుకున్నాడు. కాని నంది మాత్రం నవ్వుతూ సాధువులు చెప్పింది విని భయపడుతున్నావా అని అడిగాడు. అర్థం కాక ఆశ్చర్యంతో నందిని చూస్తూ ఉండిపోయాడు. అప్పుడు నంది, నాన్న నువ్వు శివుణ్ణి చూశానని చెప్పావు. శివుడిని చూసినవారు ఇలా సాధువులు చెప్పిన దానికి భయపడరు. నిజంగా నేను మరణించాలని రాసి ఉంటే ఆ రాత శివుడు మార్చగలడు. ఆయన గొప్ప దేవుడు, ఆయన దేన్నైనా సరే చేయగలడు. మనం ఆయన్ని పూజిస్తూ ఉన్నాం. మనకు ఏదైనా జరిగితే ఆయన చూస్తూ ఊరుకుంటారా అని అడిగాడు. అలాగే చూస్తూ ఉండిపోయాడు. దీవించండి నాన్న అంటూ తండ్రి పరిష్కరించాడు అని దీవించాడు. భక్తి శ్రద్ధలతో శివుని స్మరిస్తూ తపస్సు చేయటం మొదలుపెట్టాడు. నంది భక్తికి మెచ్చిన శివుడు నంది ముందు ప్రత్యక్షమై నంది కళ్ళు తెరిచి చూడు అన్నాడు. నంది చిన్నగా కళ్ళు తెరచి చూశాడు. తన జీవితంలో తన కళ్ళు ఎప్పుడు కూడా చూడని అందమైన రూపాన్ని చూస్తున్నాడు. శివుని అందమైన రూపాన్ని కళ్లతో చూసి గుండెల్లో బందీ చేసుకున్నాడు. అలా శివుడిని చూస్తూ ఆయన్ని అడగడానికి ఏం లేదు, ఇక జీవితాంతం ఆయనతో ఉండిపోతే బాగుండు అని భావించాడు. అప్పుడు శివుడు నంది వైపు చూస్తూ, నందిని భక్తి నన్ను ఇంత దూరం తీసుకొచ్చింది. నీకేం భయం కావాలో కోరుకో అని అడిగాడు. నంది తనకు తెలియకుండానే, స్వామీ నాకు ఎప్పటికీ మీతో ఉండిపోవాలని ఉంది అన్నాడు. శివుడు చిన్నగా నవ్వి, నేను ప్రయాణించే నా వాహనం ఎద్దు దూరమైంది. నీ ముఖం ఎద్దుల మారితే నువ్వు నాతో పాటు కైలాసంలో ఉండవచ్చు, నా గణాలకు అధిపతి కూడా అవుతావు. అంతేకాదు నువ్వు ఎప్పటికీ నాకు వాహనంలా స్నేహితుడిలా ఉంటావు అని అన్నాడు. కు తట్టినట్లే కోటి జన్మల పుణ్యం వస్తుంది, అపార ఐశ్వర్యం వస్తుంది. ఎంతో పుణ్యం చేసుకున్న వారే కనుమ రోజు ఈ కథలను వినగలుగుతారు. ఎవరైతే ఈ రోజు ఈ కథలను వింటారో వారి